Hi my dear Y T family, ఈరోజైతే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ చేశాను. ఇడ్లీ విత్ పల్లీ చట్నీ అనమాట. ఇంకా చక్కగా ముగ్గురం పెట్టేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ చేయగానే నేనైతే టూ రూమ్స్ చక్కగా మాప్ పెట్టేసుకున్నా. అండ్ అలాగే బయట స్టెప్స్ కూడా మాప్ పెట్టుకున్నా. ఈ రోజైనా ఈ సెల్ఫ్లు సదరాలి అనుకున్నా, బట్ ఈ రోజు కూడా కుదరట్లేదు. ఎందుకో తెలీదు, చాలా డేస్ నుంచి పని ఆగిపోతుంది. అంటే నేనే డీలే చేస్తున్నాలేండి. ఎందుకు అంటే ఎలాగో నెక్స్ట్ మంత్ మళ్ళీ సర్దాలి కదా, అప్పుడే సర్దుకుందాం అనుకుంటున్నా. సన్సెట్స్ ఇవన్నీ సర్దుకోవాలి శివరాత్రికి ఇల్లు సర్దినప్పుడు. ఇంకా బయట కూడా మోప్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఫస్ట్ వంట పని కానిచ్చేసి ఆ తర్వాతకి బయట చేసుకుందామని చెప్పి ముందైతే ఇక్కడ కర్రీ పొయ్యి మీద వేయడానికి కర్రీ అయితే వండుతున్నాం. ఇంకా రైస్ అయితే ఒక స్టవ్ పైన పెట్టాను కదా, అదైతే ఉడుకుతూ ఉంది. అంతలోపు ఇంకా ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నా. నేను మ్యాక్సిమం కర్రీస్ అన్నీ కుక్కర్లోనే వండుతా. నా వీడియోస్ ముందు నుంచి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ ఏరియా ఎప్పుడూ సైలెంట్గా ఉండదు. అంటే ఇదేమి క్వార్టర్స్లో ఉండే ఇల్లు కాదు కదా, సో నార్మల్గా స్ట్రీట్లోనే ఉంటాము. సో అందుకని చెప్పేమో ఇక్కడ మొత్తం ఫుల్ ఆఫ్ నాయిస్. అసలు ఒక్క సౌండ్ కాకపోతే ఒక్క సౌండ్ ఖచ్చితంగా రావాల్సిందే. సైలెంట్గా ఉంటుంది అంటే అది ఎండాకాలం మిట్ట మధ్యాహ్నం మాత్రమే అన్నమాట. సో అందుకని ఇక సైలెంట్గా ఉంటేనే వాయిస్ ఓవర్ ఇస్తా అనుకుంటే ఇంకా అది మన భ్రమ, అది ఒక కలలాగా మిగిలిపోతుంది. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ మా హస్బెండ్ కట్ చేసి పెట్టిండు. నేను బయట స్టెప్స్ మాప్ చేసుకునే లోపు తను ఇవన్నీ కట్ చేసి పెట్టిండు అనమాట. ఇక మా బుడ్డోడు మా ఆయన ఇద్దరు పాల ప్యాకెట్ తీసుకురావడానికి షాప్కి అయితే వెళ్ళిర్రు. వాళ్ళు వచ్చేలోపు నేను కర్రీ పొయ్యి మీద వేసేసి స్నానానికి వేడి నీళ్ళు కూడా కాచేస్తున్నాను. అందులో హెల్ప్ చేశారనుకోండి చక్కగా పనులు తొందరగా పూర్తయిపోతాయి, మనకు కూడా కొద్దిగా రెస్ట్ దొరికినట్టు అనిపిస్తుంది. అయినా పెద్దగా నాకు రెస్ట్ అంటే ఇంకా అది మిన్ను బెట్ట మా మమ్మీ దగ్గరికి వెళ్ళినప్పుడే అని చెప్పుకోవచ్చు. వాడు పడుకున్నంతసేపు ఈ ఎడిటింగ్ పని ఇవే సరిపోతాయి. చాలామంది చిన్నపిల్లలు ఉన్న తల్లులైతే పిల్లలు పడుకున్నప్పుడు వాళ్ళు కూడా పడుకుంటారంట. నేనైతే ఎప్పుడూ అలా చేయలేదు. ఎందుకు అంటే నాకు ఇంకా ఇంట్లో పని అప్పుడే చేసుకోవాలనిపిస్తుంది. పడుకున్నప్పుడు మెలకుగా ఉన్నప్పుడు మ్యాక్సిమం పనులన్నీ చేసుకుంటా. బట్ తిన్నాక గిన్నెలు తోమాలి కదా, అది మాత్రం నేను బుడ్డోడు పడుకోగానే వాడు పడుకున్నాడు కదా నేను కొద్దిసేపు పడుకుందామని చెప్పి బద్దకించకుండా తిన్న వెంటనే ఫస్ట్ గిన్నెలు తోమేస్తాను. గిన్నెలు తోమేసి వచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా. ఇంకా అప్పటికి బుడ్డోడు అయితే లేస్తాడనమాట. సో ఇంకా రెస్ట్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. చెప్పి మరీ నేనేం కష్టపడుతున్నా అని నేనేం చెప్పట్లేదు. నా ఇంటి కోసం నేను చేసుకుంటున్నా అండ్ నాకు నా కోసం నేను ఫైనాన్షియల్గా సెట్ అవ్వడం కోసం ఈ పని కూడా చేస్తున్నా కాబట్టి నేను ఎక్కడ కూడా శ్రమ కింద ఫీల్ అవ్వను. కాకపోతే ఇంకా ఫ్రీగా అంటే మిన్నుని కూడా చూసుకునేంత టైం, ఇంకా ఆ టైం పెట్టుకోకుండా ఉండేది మా మమ్మీ వచ్చినప్పుడు లేదా మా మమ్మీ ఇంట్లో ఉన్న రోజు. మా మిన్ను బెట్టను అక్కడ పంపించి నేను ప్రశాంతంగా కొంచెం కూర్చొని రిలాక్స్డ్గా ఫోన్ చూస్తాను, నాకు చూడాలనిపించినవి అలా అనమాట. ఎప్పుడైనా సరే నాకున్న టైంలో నాకు తగ్గట్టు షెడ్యూల్ చేసుకుంటాను. నేను ఎప్పుడు కూడా ఒకరితో మాట్లాడడం కానీ, కూర్చొని సరదాగా కబుర్లు చెప్పడం కానీ ఇట్లాంటివి నేను ఎప్పుడూ చెయ్యనండి. నమ్ముతారో లేదో అసలు నాకు ఏ పని లేదు, నేను ఖాళీగా ఉన్నాను అనుకున్నప్పుడు మాత్రమే నేను ఒకరితో మాట్లాడతాను. అంతవరకు కూడా నేను అసలు నా పని మీదనే నాకు ఇంకా మొత్తం పని పూర్తి చేసుకోవాలి, నా షెడ్యూల్స్ అన్నీ అయిపోవాలి, నా వీడియో ఎడిటింగ్ షెడ్యూల్ కూడా కంప్లీట్ అయిన తర్వాతనే మనిషి మనిషిలా అనిపిస్తా నేను. అంతవరకు ఎలా అంటే ఒక భయం ఉండిపోతుంది, అరే ఈరోజు నేను ఈ పని చేయలే, అరే ఈరోజు నేను ఎడిటింగ్ చేసుకోలే, అరే షెడ్యూల్ చేయలే, ఇట్లా అనమాట. ఒక స్ట్రెస్ అనేది ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా నేను నా పనులు అయిపోతేనే మాటలు కానీ ఆడడం కానీ కూర్చోవడం కానీ ఇట్లా అయితే చేస్తాను అనమాట. నాకు నిజంగా చెప్తున్నా, ఇల్లుని నీట్గా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. దానికోసం నాకు ఎంత ఇబ్బంది అయినా పర్వాలేదు, ఇల్లుని చక్కగా నీట్గా సర్దుకుంటాను. ఎక్కడైనా కొంచెం దుమ్ము కనిపించినా ఆ రోజు అది తీసి పారేయాల్సిందే అంతే. కాకపోతే ఇప్పుడు ఎందుకో కొంచెం ఓపిక ఉండట్లేదు, అందుకని చెప్పి ఇంకా నేను సంక్రాంతికి ఇల్లు దలపడం ఏం పెట్టుకోలేదు, డైరెక్ట్ శివరాత్రికి అయితే పెట్టుకుంటున్నా. ఇంకా హెల్త్కి మించి ఏముంది చెప్పండి, నీట్ ఉండాలి, ఉండొద్దు అని కాదు, కాకపోతే ఫస్ట్ మన హెల్తే కదా ఇంపార్టెంట్. అందుకని చెప్పేసి ఇంక ఈసారి ఇలాంటి పనులు ఏవి పెట్టుకోవట్లేదు. నెక్స్ట్ మంత్ ఉంటుంది చూడండి, మొత్తం ఇల్లు డీప్ క్లీన్ చేసుకోవాలి, బొంతలు అవన్నీ ఉతుక్కోవాలి, బొమ్మలు అవన్నీ ఉతకాలి, ఇంకా ఫుల్ పని ఉంటుంది. ఇంకా ఫిబ్రవరిలో ఫిఫ్టీన్త్కి శివరాత్రి అని ఉంది క్యాలెండర్లో, బట్ ఫోర్టీన్త్ ఆర్ ఫిఫ్టీన్త్ మనకు తెలియదు. బట్ నేనైతే ఇల్లు సర్దడం టెన్త్ నుంచి స్టార్ట్ చేసుకుంటా, ఫెబ్ టెన్త్ నుంచి. ఆ టైం నాకు సరిపోతుంది అనమాట. ఫెబ్ టెన్త్ నుంచి అనుకోండి, ఒక రోజు మొత్తం ఇల్లు దులపడానికి అయిపోతుంది, ఇంకో రోజు అన్నీ ఉతకడానికి సరిపోతుంది, ఇంకో రోజు ఇంకేమన్నా చిన్న చిన్న పనులు ఉంటే చేసేసుకుంటా. త్రీ డేస్ నాకు చక్కగా సరిపోతుంది. ఏదైనా పని నేను అనుకున్నా అంటే ఖచ్చితంగా అది వన్ డేలో అయినా సరే పూర్తి చేసేస్తాను. బట్ మిన్ను బేటాన్ని పట్టుకునే వాళ్ళు ఉండాలి, వాడిని చూస్తూ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే మళ్ళీ నాతో పాటు వాడికి కూడా జలుబు చేయడము ఏదో ఒకటి వస్తుంది డస్ట్లో కాబట్టి. నాకైతే అలా డస్ట్లో పనిచేసిన అంటే ఖచ్చితంగా సర్ది అవుతుంది, ఇక బుడ్డోడికి కూడా అవుతుంది. అందుకని చెప్పి ఎందుకు వాడినని చెప్పి మా మమ్మీ ఉన్నప్పుడు చేసుకుంటా అనమాట నేను అలాంటి పెద్ద పెద్ద పనులు. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేసిన కదా, ఇడ్లీ చేసిన రోజు నాకు చాలా చిరాకు వస్తుంది. ఎందుకంటే గిన్నెలు బొచ్చడు అయిపోతాయి అసలు. నాకు గిన్నెలు ఎక్కువైతే కోపం వస్తుంది, షింక్ ఎప్పుడు ఖాళీ ఉండాలని చెప్పి నాకు అనిపిస్తుంది. కాకపోతే ఇడ్లీ చేసిన రోజు మాత్రం చాలా గిన్నెలు ఉంటాయి.
యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే నేను గిన్నెలన్నీ వేసేసిన కదా, నేను చట్నీకి ఒక బౌల్ పెట్టుకున్నా కదా ప్లాస్టిక్ది, సో అది అందులో ఉండిపోయింది. నేనేమో పోయి పోయి దాని మీదనే గంజి చంపిన, అది మొత్తం షేప్ అవుట్ అయిపోయింది. అసలు దాన్ని చేతితో ముట్టుకోవాలన్నా నాకు భయం వేసింది. ఇంకా అందుకని చెప్పి స్పూన్తో ఇలా ఇలా కదుపుతున్నా కానీ చాలా అంటే చాలా మెత్తగా అయిపోతూ వచ్చింది. ఇంకా మళ్ళీ ఇట్లా అయితే కాదని చెప్పి కొన్ని వాటర్ అయినా పోద్దామని చెప్పేసి ఇంకొన్ని వాటర్ అయితే తీసుకొని గ్లాస్ తోటి దాని మీద అయితే వేసాను. పర్వాలేదు, బాగానే సెట్ అయింది. కాకపోతే ఎక్కువ హాట్వి ఏవి తినొద్దు అందులో. రైస్ అయితే అన్నం వంపేసా కదా, దమ్ముకేసేసిన మళ్ళీ. ఇంక ఇక్కడైతే ఆలుగడ్డ కర్రీలో కొంచెం వాటర్ వేసేసి లిడ్ క్లోజ్ చేసినాం అనుకోండి, మన ఒక టూ త్రీ విజిల్స్కి ఆలుగడ్డ కర్రీ కూడా బాగా కుక్ అయిపోతుంది. ప్రతిసారి కన్నా ఈసారి టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఆలులు కొన్ని ఉండే అనమాట. ఇట్లా ఏవైనా కర్రీస్ కొంచెం ఉన్నప్పుడే వెజిటేబుల్స్ ఆ కర్రీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇంకా తినాలి తినాలనిపిస్తుంది కదా. సో అందుకు ఇంక ఇక్కడ కర్రీ లిడ్ క్లోజ్ చేసేసి నేను ఇంకా గిన్నెలు తోముదాం అనుకున్నా యాక్చువల్గా, బట్ గిన్నెలు తోమే పని కూడా ఆపేసుకున్నా. ఎందుకు ఊకే తోమడం, ఒకేసారి పని అంతా అయినాక తోముకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇదైతే లిడ్ క్లోజ్ చేసేసిన కదా. ప్రజెంట్ మన వంట కిచెన్ పరిస్థితి చూపిస్తా చూడండి, ఇంత దరిద్రంగా ఉంటుంది. ఇంక ఇక్కడ బయట కూడా క్లీన్ చేసేసుకొని చక్కగా ముగ్గు కూడా పెట్టేసుకున్నా. ఇంక ఇక్కడ బుడ్డోడు చూడండి, ఇది తెచ్చుకొని బయట కూర్చొని ఆడుకుంటున్నాడు. నేను రాగానే మమ్మీ నువ్వు కూడా కూర్చో నువ్వు కూడా కూర్చో అంటున్నాడు. ఈరోజు బయట స్టెప్స్ మొత్తం మాప్ పెట్టుకున్నా. అండ్ ఈ రైలింగ్స్ ఉన్నాయి కదా స్టీల్వి, ఇవి కూడా చక్కగా క్లాత్ పెట్టి తుడిచేసుకున్నా. నాకు అలా నీట్గా చేసుకోవడమే ఇష్టం అనమాట. మన ఆలుగడ్డ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చాలా చిన్న వీడియో రికార్డ్ చేసిన ఈరోజు. హోప్ you guys మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని హైప్ చేయండి. బాయ్.